మా చిన్నోడు చూడండి గాయస్, ఎంత ముద్దుగా ఆడుకుంటున్నాడు. సో మా అమ్మ గెలుతాడు పెడుతుంది. సో మా లక్ష్మి చూడండి తడిచిపోయి వచ్చింది. లక్ష్మి కన్నమ్మ, ఈడు కన్నమ్మ చిన్నోడు, ఈడు చిన్నోడు చూడండి గాయస్ పాలు తాగుతున్నాడు. సో వర్షం అయితే కురిచి ఆగిపోయింది. సో వర్షం తర్వాత వెదర్ అయితే ఇలా ఉంది చూసారా, ఎంత ప్లెజెంట్గా ఉందో. ఆ వర్షంలో మా లక్ష్మి తడిచిపోయింది గాయస్. ఇదిగోండి మా లక్ష్మి చూడండి ఎట్లా తడిచిపోయిందో. జలుబు చేస్తుంది ఇప్పుడు మా లక్ష్మికి.
హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఆఫ్టర్నూన్ నుంచి అయితే తీస్తున్నానండి. వ్లాగ్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అంతే కదండి, ఈ వీడియోలో మీకు చిన్న టిప్ కూడా చెప్తాను, అది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. ఇక్కడ మా చిన్నోడు చూడండి, పాలు తాగిన తర్వాత పెత్తనాలు చేస్తున్నాడు. సో చాలా అల్లరి చేస్తున్నాడు, మట్టి తినేస్తున్నాడు అన్నమాట. చూసారా, పక్కింటికి వెళ్ళి చూస్తున్నాడు. వీడు ఇంకా వాళ్ళ అమ్మ మేతకి వెళ్ళిపోయిన తర్వాత పైకి వచ్చి ఉంటున్నాడు కదా, పైకి అలవాటు అయిపోయాడండి. సో ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి పైన చూస్తున్నాడు అనమాట. మా ఇంటికి మళ్ళీ పైకి వెళ్ళడానికి చూస్తున్నాడు. చూసారా, చాలా అల్లరి చేస్తున్నాడు. ఆవుదోళ్ళు చాలా క్యూట్గా ఉంటాయి కదండి, సో చాలా ముద్దుగా అనిపిస్తాయి అన్నమాట. మేమైతే చాలా ముద్దు చేస్తాము వాటిని. చూసారా, పైన ఉంటున్నాడు కదా, పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు పైనే ఉంటున్నాడు. ఇంకా చూస్తున్నాడు అనమాట, మట్టి తినేస్తున్నాడు అండి. పాలు తాగటానికి పోతే ఇలా అల్లరి చేస్తున్నాడు. చూసారు కదా, చాలా క్యూట్గా అనిపిస్తుంది. ఇంకా ఎక్కువగా దూరం వెళ్ళిపోయినప్పుడు ఇంకా బాగా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే ఇంకా గేదె వచ్చేసింది కాబట్టి ఇంతకు మించి దూరం అయితే వెళ్ళడన్నమాట. ఇక్కడిక్కడే పెత్తనాలు చేస్తున్నాడు. చూడండి వాడు అల్లరి చూడండి, అసలు పాలు తాగడం మానేసి అలా అల్లరి చేస్తున్నాడు. సో మాకైతే చాలా ఇష్టం అండి ఇలా చూసుకోవడం అన్నా, పిలుచుకోవడం అన్నా, ఇంకా మనుషులతో మాట్లాడినట్టే మాట్లాడతామన్నమాట. అవి కూడా మేము రోజు మాట్లాడుతూ ఉంటాం కదా, మనం మాట్లాడే మాటలన్నీ కూడా వాటికి అర్థమవుతాయి అన్నమాట. ఇంకా మా సిమ్మితో కూడా అలానే మాట్లాడతాం మేమైతే. చూస్తున్నారు కదా, ఆ మట్టి తినడానికి వాడి ప్లాన్ అంతానే. ఇంకా హనీ అయితే వీడియో తీస్తుంది ఈరోజు అయితే. ఇంకా మాకైతే వర్షం వచ్చి ఆగిపోయిందండి, వర్షం గట్టిగానే పడింది మాకు. ఆ పక్కనే ఉన్న మట్టి తింటున్నాడు చూసారు కదా. ఇంకా గేదెలు అయితే వచ్చేసినాయి అంటే నాకు హడావిడి స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా అప్పటి నుంచి ఎనిమిది గంటల వరకు కూడా నాన్ స్టాప్గా పని అనేది ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఏమేం పని చేస్తాను అన్నది అంతా కూడా ఈరోజు మీతో షేర్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి వీడియోని. ఇంకా ఒక గేదెకి అయితే పెట్టేసాను, ఇంకా సెకండ్ గేదెకి అయితే కలుపుతున్నాను అన్నమాట.
తవుడు పెట్టేసిన తర్వాత ఇంకా పొయ్యి అంటించాలి. ఇంకా వర్షం పడింది కాబట్టి ఈరోజు అయితే ఇంకా పొయ్యి అంటించాను. ఇంకా గ్యాస్ మీద చేసేస్తాను అన్నమాట వంట అయితే. ఇంకా గేదెలు వేసుకుంటే హాట్ వాటర్ రెడీగా ఉంటుంది. ఇంకా గేదెలకి తవుడు పెట్టేస్తే ఇంక ఇక్కడ నాకు డ్యూటీ అయిపోయినట్టు అన్నమాట. ఇంకా దీనికి కూడా తవుడు పెట్టేస్తే ఇంకా గేదెల దగ్గర డ్యూటీ అనేది అయిపోయింది. గేదెలు వచ్చిన తర్వాత కట్టేసి తవుడు అనేది పెట్టడం నా డ్యూటీనండి. ఇంకా మా చిన్నోడు చూడండి ఇంకా అల్లరి చేస్తున్నాడు అని చెప్పేసి హనీ కట్టేసింది అనమాట. మట్టి అయితే పర్ర పర్ర నవలేస్తున్నాడు, చాలా అల్లరి చేసేస్తున్నాడు. గడ్డి తినట్లేదండి ఇంకానే, టెన్ డేస్ అయినా కూడా ఇంకా గడ్డి తినట్లేదు, పాల మీద ఆధారపడి ఉంటున్నాడు. ఇంక ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా మార్నింగ్ చేసిన కూర అయితే అయిపోయింది, బంగాళదుంప కర్రీ. ఇప్పుడు కూర చేయాలి, అన్నము చేయాలంటే కష్టం, ఎందుకంటే వర్షం పడింది కదా. వేడివేడిగా ఏమైనా స్పైసీగా తినాలనిపించింది నాకైతే. సో అందుకని వెజిటేబుల్ బిర్యానీ చేసేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సిన మసాలా దినుసులు అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. మీరు నాకులాగానే ఆలోచిస్తారా చెప్పండి? నేనైతే ఇంకా సాయంత్రం అట్లా తక్కువగా కూర చేస్తానండి, మార్నింగ్ ఎక్కువ చేస్తూ ఉంటాను, ఎప్పుడైనా చేస్తూ ఉంటాను అన్నమాట సాయంత్రం. ఇప్పుడు మీకు కూర గొడవ లేకుండా చక్కగా వేడివేడి బిర్యానీ చేసుకొని తినాలనిపించింది నాకైతే. నేనే కదలండి, అందరం తింటాం మేము, వాళ్ళు కూడా తినేదే నేను చేస్తానన్నమాట. మా ఇంట్లో ఎక్కువగా ఏది ఇష్టపడుతూ ఉంటారో అది నాకు తెలుస్తుంది కదా, నేను కూడా అలానే చేస్తూ ఉంటానండి. ఇక్కడైతే అన్నీ ఉన్నాయి కదా, మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి కదా, ఇంకెంతసేపులే అనిపించింది నాకైతే. అందుకని ఇంకా వెజిటేబుల్ బిర్యానీ చేసేద్దామని ఫిక్స్ అయిపోయాను. అలాగే నేను ఒక చిట్కా చెప్తానని చెప్పాను కదండి. సో ఇప్పుడున్న ఈ రోజులో ప్రతి ఒక్కరికి పిగ్మెంటేషన్ అది ఎక్కువగా ఉంటుంది కదా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, జాజికాయ అండి, బిర్యానీలో వేస్తాం కదా. ఈ జాజికాయని పేస్ట్ చేసుకొని ఒక పౌడర్ చేసేసుకోండి. మీరైతే ఫస్ట్ ఒక రెండు కాయలు తీసుకుని చక్కగా పౌడర్ చేసేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. నైట్ పడుకునే ముందు ఆ పేస్ట్లో కొంచెం వాటర్ వేసుకొని, మీరు చేసుకున్న పౌడర్లో కొంచెం వాటర్ వేసుకొని పిగ్మెంటేషన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ అప్లై చేసుకుని పడుకోండి. ఒక వారం రోజుల్లో మీకు చక్కగా తగ్గిపోతుంది అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, మీరు ట్రై చేయండి ఒకసారి. ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో రిజల్ట్స్ని షేర్ చేయండి. సో చాలా బాగా యూస్ అవుతుంది. ఇంకా చూస్తున్నారు కదా, నేనైతే మసాలా దినుసులన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇంకా ఇంట్లో కూరగాయలు కూడా అంత ఎక్కువగా ఏమీ లేవు. సో ఉన్న వాటితోనే చేస్తున్నాను నేను ఇప్పుడైతే. ఇంకా ఒక బంగాళదుంప అలాగే ఆనియన్ పచ్చిమిర్చితోనే చేస్తున్నాను. చాలా బాగుంటే చాలా బాగా వచ్చింది అనమాట టేస్ట్ అయితే. కొంచెం స్పైసీగా చేస్తాను ఈరోజు అయితే, ఎందుకంటే వర్షం పడింది కదా, ఇంకా వేడివేడిగా స్పైసీగా తింటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా అలా తిన్నారా? తింటే షేర్ చేసుకోండి నాతో. ఇంకా చూస్తున్నారు కదా, ఇప్పుడు రెడీ చేసేసుకుంటున్నాను. సో ఇంకా హనీ ఉందంటే ఇంకా హోంవర్క్స్ రాసుకుంటుందండి. చాలా ఎక్కువ హోంవర్క్స్ ఇస్తున్నారు తనకైతే, తినడం కూడా మానేస్తుంది తను. ఇంకా నేనైతే తొందరగా చేయమ్మ ఆకలేస్తుంది అని చెప్తున్నాను అనమాట.
నేను మ్యాక్సిమం వేడిగా చేయడానికే ఇష్టపడతానండి. ఇంకా వేడివేడిగా చేసుకున్న తిన్నది కూడా ఆరోగ్యానికి మంచిది కదా. సో తొందరగా చేసేసి తనకైతే తినిపించాలి. తను తినట్లేదండి, చాలా ఎక్కువగా అల్లరి చేస్తుంది తను కూడా. అల్లరి అంటే ఏం లేదండి, తన చేతులతో తను తినట్లేదు అనమాట. మార్నింగ్ ఈవినింగ్ కూడా నాకు కుదిరితే నేనే తినిపిస్తున్నాను. ఇంకా బిర్యానీకి అయితే చూస్తున్నారు కదా, చక్కగా ఆనియన్స్ మగ్గ పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మా ఇంట్లో ఎప్పుడూ స్టోర్ చేసుకుని ఉంచుకుంటానండి నేనైతే. ఇంకా బియ్యం అయితే నానబెట్టేసాను. ఇంట్లో రైస్ అండి ఇది వచ్చేసి ప్యాకెట్ బియ్యం అన్నమాట. ముందుగా వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మొత్తానికి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మధ్యలో ఎందుకు తీయలేదు అంటే కనుక నేను చెప్పాను కదండి, హనీ హోంవర్క్ రాసుకు మధ్యలో ఎందుకు తీయలేదంటే హనీ అయితే హోంవర్క్ రాసుకుంటుందండి. తను మొబైల్లో చూసే రాసుకుంటుంది, అందుకని ఇంకా మధ్యలో తీయలేదన్నమాట, కుదరలేదు. ఇంకా వేడివేడిగా అయితే వెజిటేబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా మిల్ మేకర్ అన్నీ కూడా వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. ఇంకా ఇందులోకి నంచుకోవడానికి కర్రీ లేదు కదా, సో మరి ఇంకేం చేశాను అనుకుంటున్నారా? మజ్జిగ చట్నీ అండి, అంటే ఉల్లి చట్నీ అన్నమాట. మా వాళ్ళకి ఇది ఉంటే ఇంకేమీ అక్కర్లేదు, అంత ఇష్టం అన్నమాట ఇదైతే. ఇంకా చికెన్ కర్రీ ఉన్నా కూడా ఈ చట్నీ అయితే చేయమంటారు, సో అంత ఇష్టం అన్నమాట. ఇందులో చక్కగా పుదీనా కూడా వేసాను. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా వేడివేడిగా తిని హనీకి అయితే వేడివేడిగా తినిపిస్తున్నానండి. చాలా ఆకలి వేస్తుందని చెప్పింది తనైతే. బిర్యానీ స్మెల్కి ఆకలిసేస్తుందమ్మా అని చెప్పింది. సో నేనైతే తనకి తినిపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ముద్ద అయితే మీకు పెడుతున్నాను, తినండి. నేను చెప్పాను కదండి తను తినట్లేదు, నేనే తినిపిస్తున్నాను అని చెప్పి. ఇంకా హోంవర్క్స్ ఎక్కువగా ఉండడం వల్ల మార్నింగ్ నుంచి కూడా రాస్తూనే ఉంటుంది. ఇంకా నేనే తినిపిస్తున్నాను, ఆకలిస్తుందంటే. చూస్తున్నారు కదా, మీ పిల్లలు కూడా ఇలానే అల్లరి చేస్తున్నారా? నాతో షేర్ చేసుకోండి. హనీ అయితే ఇలానే అల్లరి చేస్తుంది. ఇంకా మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి నైట్ భోజనం వరకు కూడా ఇలానే చేస్తుంది అనమాట. నేను ఇలానే ఇలానే తినిపిస్తున్నానండి, లేకుంటే తను అస్సలు తినట్లేదు అన్నమాట. బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. నేనైతే ఇంట్లో అవి ఉండాలి ఇవి ఉండాలి అది చేయడానికి ఇదే ఉండాలి అన్నట్టు ఏమనుకోను. ఇంట్లో ఏవి ఉంటే వాటితోనే చేస్తానండి. సో మా వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టేశాను. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ నేనేనన్నమాట. సో రోజు మేమైతే అందరం కలిసే తింటామండి. ఈ రోజైతే నాకు తొందరగా పని అవ్వలేదు కాబట్టి ముందు వాళ్ళకి పెట్టేసిన తర్వాత నేను తింటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో ఎంతమంది చివరి వరకు పూర్తిగా చూసారో కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్.